Hi hello everyone, welcome back to Drithi Diaries. So నేనైతే ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే ఇప్పుడు లేడీస్ అందరూ బేబీస్తోని, డైలీ రొటీన్తోని, అలాగే జాబ్స్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి, బిజినెస్ అని చెప్పేసి చాలామంది హోమ్ని క్లీన్గా ఉంచుకోవట్లేరండి. అలా ఉంచుకోకపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మనము. సో మనకు ఉన్నంతలో మనము నీట్గా క్లీన్గా సర్దుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. మన ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా మూడ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మన ఇంట్లో ఉండే వస్తువులను బట్టి, మన ఇంటిని బట్టి, ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని అంటారు కదండి ఎవరైనా సరే సామెత. సో అందుకని ఫస్ట్ మన ఇంటిని చూస్తారనమాట ఎవరైనా. అందుకనే మనమైతే మనకు ఉన్నంతలో మనకున్న వస్తువులని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. మనకి కొత్తగా అంటే రీసెంట్గా నేను ఒక Dressing table తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా తక్కువ కూడా వచ్చిందనమాట. యాక్చువల్గా మేము వేరే ఊరికి వెళ్ళినప్పుడు, అంటే మా హస్బెండ్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు తీసుకోవాల్సి వచ్చింది. నిజామాబాద్లో తీసుకున్నాం మేము ఈ Dressing table. చాలా చాలా బాగుందండి. అంటే స్పెషల్గా నేను ఇలా చేపించుకున్నాను అనమాట. మనకి మిర్రర్ కూడా మనకి ఏంటంటే మనకి పాతకాలంలో మనకి మిర్రర్ అనేది ఇలా ఫుల్గా వచ్చేది కదండి, మనం మొత్తం పైనుంచి కిందకి కనపడేలాగా. కానీ ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ ఏంటంటే కింద మొత్తం మనకి సెల్ఫ్ లాగా వచ్చేసి మనకి హాఫే వస్తుంది అనమాట మిర్రర్. సో దానివల్ల మనకి లాస్ ఏమి ఉండదండి. మా అంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోవడం అంతే. అందులో పెద్ద ఏముందండి, మనం మిర్రర్ కోసం అని చెప్పేసి మిగతా సెల్ఫ్లన్నీ అయితే మనం వదులుకోలేం కదా. సో నేను ఆ ఉద్దేశంతోనైతే Dressing table అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. నేనైతే Dressing table అయితే చాలా నీట్గా రెడీ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. కొత్తగా తీసుకున్నాను ఈ Dressing table. సో మన హిందూ కల్చర్ తెలుసు కదండి, మనం ఇంటికి కొత్త వస్తువు ఏం తెచ్చుకున్నా, ఎలక్ట్రిక్ సామాన్ కానివ్వండి, మనం ఇలాగా ఏమైనా కొత్త వస్తువు తెచ్చుకున్న ఏదైనా స్వీట్ తెచ్చుకుంటాము. అలాగే ఆ కొత్త వస్తువుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మంచిగా ఉంచుతామన్నమాట. అంటే దానివల్ల కొంచెం కలిసి రావాలని, దానివల్ల మనకేం దెబ్బలు తాకద్దు అని చెప్పేసి. సో నేనైతే ఆ ఉద్దేశంతోనైతే చూస్తున్నారు కదా, నాకైతే డ్రెస్సింగ్ టేబుల్కి అయితే ఫస్ట్ అయితే ఒక మిర్రర్ వచ్చిందండి. పైన నాకు విడిగా టేబుల్ కూడా వచ్చిందనమాట. ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఆ టేబుల్ కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్లో సెట్ చేసి ఇచ్చేవాళ్ళనమాట. కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే మనకి విడిగా కూడా ఇస్తున్నారనమాట, మనం కూర్చొని రెడీ అవ్వడానికి. సో నేనైతే ఆ ఉద్దేశంతోనైతే ఈ Dressing table అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. మనకి 4 సెల్ఫ్లు వచ్చాయన్నమాట డోర్ ఓపెన్ చేసే లోపల. అలాగే నేను పక్కకు కూడా 4 సెల్ఫ్లు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం మాట మాటికి డోర్ తీసినా కానివ్వండి అది బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, మనం ఎంత క్వాలిటీ తీసుకున్నా కానివ్వండి. సో అందుకని అయితే పక్కన మనం రెగ్యులర్గా యూస్ చేసేటి అనమాట, అంటే స్ప్రేస్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, అలాగే మనకి ఇంకా మనకైనా లిక్విడ్ సెక్షన్ అలా ఉంటే ఇంకా మనం ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో కింద నార్మల్గా మనకు ఒక సెక్షన్ లాగా ఇచ్చాడనమాట. కింద వచ్చేసి ఒక డ్రాయర్ అనమాట. మనకి ఒకటి సెల్ఫ్ లాగా ఇచ్చాడు. సో కింద వచ్చేసి డోర్ సిస్టమ్ ఇచ్చాడు అనమాట, మనం ఇలా ఓపెన్ క్లోజ్ చేసుకునేలాగా. సో నేను దీన్ని ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఎవరికైనా ఐడియా లేని వాళ్ళు నా వీడియో చూసి కొంతమందికైనా హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, నా Dressing table అయితే నేను ఓపెన్ చేయబోతున్నాను, ఎలా రెడీ చేసుకున్నాను అనేది. టంటడాయిన్ చూసేసేయండి ఎంత చాలా చక్కగా సర్దుకున్నానో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ హస్బెండ్ ఇంటికి వచ్చేసరికి, మీ పిల్లలు ఇంటికి వచ్చేసరికి Dressing table అనే కానీ కాదండి, ఇల్లు మొత్తం నీట్గా ఉంచితే వాళ్ళకి మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా కూల్గా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా నీట్గా సర్దుకున్నానండి. చూడండి చూపిస్తున్నాను నేను. మనం ఇలా టోటల్గా మాకైతే ఇలా వచ్చిందనమాట Dressing table. అంటే మా బెడ్కి మ్యాచ్ అయ్యే కలర్ బ్లాక్ కలర్లో నేను తీసుకున్నాను. మనకి దానికి కీస్ కూడా వచ్చాయన్నమాట. అంటే మనకి డోర్కు ఉండే కీసే మనకి కింద ఒకటి డ్రాయర్ లాగా ఇచ్చారని చెప్పాను కదండి, సెల్ఫ్ లాగా, దానికి కూడా సెట్ అవుతుంది అనమాట. 2 ఇచ్చాడు, నేను ఒకటి దాచిపెట్టాను అనమాట బీరువాలో. సో ఇలా వచ్చేసి Dressing table కి కీస్ అయితే వచ్చాయండి. మనకి హ్యాండిల్ కూడా వచ్చింది. ఇలా డోర్ ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, చాలా చాలా చక్కగా ఉన్నాయి లోపల సెల్ఫ్లు కూడా మనకి. సో నేనైతే ఒక్కొక్క సెల్ఫ్లోనైతే ఫస్ట్ సెల్ఫ్లో వచ్చేసి హెయిర్ ఆయిల్ అలా పెట్టుకున్నానండి, అంటే నాకు సంబంధించి. ఇక మా బేబీ వచ్చాకైతే మొత్తం బేబీ ఐటమ్స్ నిండిపోతున్నాయి Dressing table అంతా. సో ఇలాగ ఫస్ట్ సెల్ఫ్లోనైతే నా hair oil, 2 type of hair oil, Vatika, అలాగే కోకోనట్ ఆయిల్, తర్వాత ఫేర్ అండ్ లవ్లీ అలాగే. సో ఇక నెక్స్ట్ సెల్ఫ్ వచ్చేసి మా బేబీస్ అనమాట. ఇది కంప్లీట్గా మనకి ఇక్కడ ఏంటంటే ఓన్లీ బాటిల్స్ పెట్టుకోవడానికే అండి, అలాగే ఏదైనా బాక్సెస్ పెట్టుకోవడానికి. చూసారు కదా కింద అవి మనకి కింద పడకుండా బ్యాలెన్స్డ్గా చిన్నగా మనకి కడ్డీలాగా ఇచ్చాడనమాట. అంటే హ్యాండిల్ టైప్ ఉంటుందన్నమాట. ఇది కింద పడకుండా మనకి ఆ స్పేస్లో మనం పెట్టుకోవచ్చు అన్నమాట. లుకింగ్గా ఉందన్నమాట సిల్వర్ కలర్ వచ్చేసరికి. సో అలా కింది సెల్ఫ్లో, సో సెకండ్ సెల్ఫ్లో వచ్చేసి నేనైతే బేబీకి సంబంధించిన పెట్టానండి. ఒకటి జాన్సన్స్ హెయిర్ ఆయిల్, అలాగే హిమాలయ ప్రోడక్ట్స్ నేనైతే వాడతాను మా బేబీకి. ఈ హిమాలయ ప్రోడక్ట్స్ అయితే మనం న్యూ బార్న్ నుంచి వాడొచ్చండి. నేను the best baby products కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ వీలుంటే కనుక ఎవరైనా పిల్లలు ఉన్న పేరెంట్స్ చూసినట్లయితే నా వీడియో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి బెస్ట్ బేబీ ప్రోడక్ట్స్ అని చెప్పేసి వచ్చేస్తాయి అనమాట. నేను ఇందులో వచ్చేసి లోషన్ ఒకటి, అలాగే షాంపూ బాటిల్, అలాగే నార్మల్గా మనకి హెయిర్ ఆయిల్, పౌడర్ అన్నీ ఈ సెకండ్ సెల్ఫ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా బేబీకి తన ప్రోడక్ట్ తనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ తెలుసు అనమాట. సో అలాగా నా బాటిల్, నా హెయిర్ ఆయిల్ అని చెప్పేసి అన్నీ చూపిస్తుంది నాకు. ఎక్కడ తీసుకొని నోట్లో పెట్టేసుకుంటుందేమో, లేకపోతే అంత కింద పారేస్తుందేమో అని చెప్పేసి నేనైతే సెకండ్ సెల్ఫ్లో పెట్టేశానండి. వచ్చేసి మా హస్బెండ్కి సంబంధించి, నాకు సంబంధించి స్ప్రే బాటిల్స్ పెట్టాను అనమాట. ఇవి కూడా చాలా వర్క్ అవుతున్నాయండి, చాలా బాగా నచ్చాయి మాకు. ఫ్రాగ్రెన్స్ కూడా, స్మెల్ కూడా చాలా బాగుంది. ఒకటేమో ఫాగ్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి పార్క్ అవెన్యూ చాలా చాలా బాగుందనమాట. యాక్చువల్లీ ఈ టూ మా హస్బెండ్ యూస్ చేస్తారు, నేను వేరే స్ప్రే యూస్ చేశానండి. అంటే ఇప్పుడు బేబీ ఉంది కాబట్టి యూస్ చేయట్లేదు.
సో కింద వచ్చేసి ఒక బాక్స్ తీసుకున్నానండి నేను. చాలా చాలా బాగుంది బాక్స్ అయితే. మనకి ఆన్లైన్లో 50 రూపీస్కి అలా వస్తుందన్నమాట. బట్ నేను డీమార్ట్కి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇలా మనకి 3 సెక్షన్స్ వస్తాయి, చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా బాగుంది ఇది కూడా. మనకి ఇక్కడ వెనక హ్యాండిల్ లాగా కూడా మనకి ఏదైనా గోడకు కానివ్వండి, లేకపోతే వాష్రూమ్లో కానివ్వండి పెట్టుకోవచ్చు అనమాట, బ్రషెస్ వేసుకోవడానికి, అలాగే స్పూన్స్ వేసుకోవడానికి. బట్ నేనైతే ఇది Dressing table దగ్గర ఫిట్ చేశాను అనమాట. ఎందుకంటే మన మేకప్ బ్రషెస్, I liners, అలాగే fair ever, fair and lovely అలా పెట్టుకోవడానికి అనమాట. అలాగే మనకి చిన్న చిన్నగా ఏమన్నా అంటే మనకి ఫేస్ క్రీమ్స్ కానివ్వండి, తిలకము, సింధూరు, అలా చిన్న చిన్న బ్రషెస్, అలాగే మన ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదండి, అవన్నీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి kajal stick, eyeliner, eye lashes అలా పెట్టుకోవడానికి, ఐబ్రో పెన్సిల్ దీనికి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే బాక్స్ తీసుకున్నానండి. అది నేను ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట. కింది దానికి మనకి ఇప్పుడు నేను చెప్పాను కదండి, కింద సర్కిల్గా కడ్డీలాగా వస్తుందని చెప్పేసి అది రాలేదన్నమాట. ఎందుకంటే కింద మనకి ఓపెన్ ప్లేస్ ఇచ్చేసాడు, కింద బేస్ ఉంది కాబట్టి. సో ఇక కింద వచ్చేసి నార్మల్గా ఒక సెల్ఫ్ ఉందన్నమాట. ఇక్కడ మా బేబీ తన టాయ్స్ అన్ని పెట్టేస్తుందండి. చూసారా, కిచెన్ సెట్ అయితే పెట్టేసింది ఇక్కడ. మా బేబీకి కరెక్ట్గా ఆ సెల్ఫ్ వరకే అందుతుందన్నమాట. అక్కడ తన కిచెన్ సెట్ అయితే పెట్టేసుకుంది. నేను ఎక్కడ పెట్టినా కానివ్వండి తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకుంటుంది. ఇంకా చాలా సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక సెల్ఫ్ ఇచ్చాడని చెప్పాను కానీ దీనికి కూడా లాక్ సిస్టమ్ అనమాట. లాక్ పెట్టేస్తాను నేను దీనికి కూడా, ఎందుకంటే ఇబ్బంది కాకుండా మా బేబీ తీసేస్తుంది వెంటనే, హ్యాండిల్ ఉంది కాబట్టి. సో అందుకే నేను దీనికి కూడా లాక్ వేసి లాక్ తీస్తాను అనమాట. సో చూసారుగా లోపల మనకి చాలా పెద్దగా ఉందండి, అన్నీ పెట్టుకోవచ్చు మనం ఇందులో. ఏమైనా బ్యాంగిల్స్ కానివ్వండి, ఏమైనా పర్సెస్, మనకి హ్యాండ్ బ్యాగ్స్, చిన్న చిన్నగా క్లచెస్, అలా ఏమైనా బాక్సెస్ మోడల్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట ఇందులో. చాలా పెద్దగా వచ్చింది ఇది కూడా. నేనైతే ఇందులో అయితే ఇవి యూస్ చేస్తానండి, నార్మల్గా మనీ పర్సెస్ అలా పెట్టుకుంటాను అనమాట. సో ఇక కింద వచ్చేసి 2 డోర్స్ ఉన్నాయన్నమాట, అంటే మనకి ఓపెనబుల్ లాగా. సో ఇక్కడ నేను ఒకటి హ్యాండిల్ పెట్టానండి, చూసారు కదా మీరు, అంటే ఒక లాక్ సిస్టమ్ అనమాట. ఇది నేను ఎందుకు యూస్ చేశాననేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అసలు ఇదేంటి, అసలు ఇది ఎందుకు పెట్టింది ఇక్కడ అని చెప్పేసి ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది బేబీస్ ఊరికే తీయకుండా, డోర్ ఓపెన్ చేయకుండా, ఎందుకంటే దీనికి లాక్ రాలేదు కాబట్టి మనం ఇలా మనం ఓన్లీ పెద్దవాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది ఇది. దీన్ని మనం ఇలా ఇక్కడ ప్రెస్ చేసేసి ఓపెన్ చేస్తే మన డోర్ ఓపెన్ అవుతుంది. లేదు అంటే ఇది మనం క్లోజ్ చేసేసినామంటే బేబీస్కి ఓపెన్ కాదనమాట. ఎందుకంటే ఇది మనం కొంచెం ఫోర్స్తోని ప్రెస్ చేయాలన్నమాట క్లిప్ అనేది. సో అంత బలం ఇంకా పిల్లలకి రాదు కాబట్టి నేనైతే బేబీ సేఫ్టీ కోసం అని చెప్పేసి ఇదైతే పెట్టానండి. సో ఇందులో ఏం పెట్టానంటే నేను హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకున్నాను అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, అలాగే ఏదన్నా గ్రోసరీస్ అలా ఉంటే షాంపూ బాటిల్స్ అలా ఏమైనా ఉంటే ఇందులో పెట్టేసుకుంటాను అనమాట. మోస్ట్లీ అయితే హ్యాండ్ బ్యాగ్సే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఏమన్నా నార్మల్గా చిన్న షాపింగ్ చేసినప్పుడు మనకి యూజ్ అవుతాయి ఇవన్నీ. నేను మళ్ళీ ఎప్పుడైనా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇది వచ్చేసి అయితే ఇక్కడ వరకు అయితే Dressing table అయితే నేను ఇలా సర్దుకున్నానండి. సో నేను పైన డోర్ ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ కూడా 4 సెల్ఫ్లు ఇచ్చాడండి, చూస్తున్నారు కదా. నేనైతే ఇక్కడ ఫస్ట్ సెల్ఫ్లోనైతే ఇక్కడ కూడా నేను ఏం చేశానంటే సమ్మర్ స్పెషల్ తెలుసు కదండి అందరికీ, డర్మికుల్ పౌడర్స్, అలాగే ఎక్స్ట్రా ఒకటి హెయిర్ ఆయిల్, అలాగే మా బేబీది లోషన్, నేను అన్ని బల్క్ లాగా తీసుకుంటాను అనమాట. తీసుకొని నార్మల్గా చిన్న బాటిల్లో వేసుకుంటాను అనమాట. సో అలాగా అయిపోయిన కొద్దీ తీస్తూ ఉంటాను. సో ఇలాగ మనకి సమ్మర్, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాదు కాబట్టి నేను అవన్నీ లోపల పెట్టేశాను అనమాట. డర్మికూల్, నవరత్న కూల్ పౌడర్, డర్మీ పౌడర్ అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఫేరా, ఇది ఒకటి ఏంటంటే వ్యాజ్లిన్ టైప్ ఉంటుందండి, చాలా గ్లో ఉంటుందన్నమాట మన ఫేస్కి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది ఈ సీరం ఇన్ లోషన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా యూజ్ అయింది కూడా. మనకి ఏంటంటే చాలా గ్లో వస్తుంది అనమాట. వ్యాజ్లిన్ గ్లూటా హై అని చెప్పేసి ఫ్లావ్లెస్ గ్లో అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా మనకి అమెజాన్లో రీజనబుల్ ప్రోడక్ట్ ప్రైస్కే వచ్చిందండి. మంచి గుడ్ ప్రోడక్ట్ ఇది. మీకు ఒకవేళ ఎవరైనా వీడియో చూసే వాళ్ళు కావాలనుకుంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇది వాడతాను అనమాట. హిమాలయ ట్యాన్ రిమూవల్ వాడతానండి. ఆరెంజ్ ఫేస్ స్క్రబ్ చాలా చాలా బాగుంటుంది. మనం ఇలా స్క్రబ్ చేస్తుంటే కూడా మనకి చిన్న చిన్న పార్టికల్స్ ఉండడం వల్ల ఏమన్నా ట్యాన్ ఉన్నా కానివ్వండి, అలాగే చిన్న చిన్న పింపుల్స్ ఉన్నా కానివ్వండి, మనకి రిమూవ్ అవుతాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది. స్మెల్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇది మంచిగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. కలర్ కూడా వస్తుంది మనకి. సో నేను ఇక్కడ ఏం చేశానంటే మన లేడీస్కి స్పెషల్ తెలుసు కదండి కుంకుమ భరణి. నేను ఇవన్నీ ఎప్పుడైనా ఎవరైనా వాయినాలకు వెళ్ళినప్పుడు కానివ్వండి, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి తీసుకుంటానమాట. మెయిన్గా నేను ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కుంకుమ భరణిలు డిఫరెంట్ టైప్ ఆఫ్, అలాగే బ్యాంగిల్స్, చైన్స్ ఎక్కువ తీసుకుంటానమాట. సో అందులో నాకు నచ్చింది కుంకుమ భరణి అనమాట. చాలా బాగుంది క్యూట్గా. ఇదైతే నేను తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, చిన్నగా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా తీసుకున్నాను అనమాట నేను. అంటే ఇది నేను తీసుకోలేదు యాక్చువల్గా, నేను తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో మా రిలేషన్స్ వెళ్ళినప్పుడు నా కోసం ఇది తెచ్చారనమాట. చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా. మనకి ఇది ఇలా ఫ్లవర్ మోడల్ ఉందన్నమాట. ఓపెన్ చేసేది మంచిగా రౌండ్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మనం ఎవరైనా ఇంటికి రిలేషన్స్ వచ్చినప్పుడు పెట్టేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఇలాంటివి వాడడం వల్ల కూడా అట్రాక్షన్ వస్తుంది అనమాట. రెడ్ గ్రీన్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ మోడల్ ఎక్కడైనా మీకు అనిపిస్తే తీసుకోవడానికి. ఇలా మనం ఓపెన్ చేసి క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఫింగర్ పట్టేంత స్పేస్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి బాబా బొట్టు అనమాట. మనకి తెలిసిందే కదండి, మన పిల్లలకి ఎప్పుడైనా బాగాలేకున్నా నోట్లో వేస్తాము, ఎక్కడైనా మనకి పెయిన్ ఉన్న అక్కడ రాస్తామంటే మనము నార్మల్గా మెడిసిన్ యూస్ చేస్తాము, బట్ మన సెంటిమెంట్ అనమాట. ఫస్ట్ సెల్ఫ్ అయితే నా వర్క్ అయిపోయిందండి. సో నెక్స్ట్ సెల్ఫ్ వచ్చేసి మా బేబీది అనమాట. చాలా చాలా నీట్గా సర్దుకుంటాను ఇది నేను. ఎందుకంటే ఇలాగా నేనైతే సిరప్స్ అన్ని ఇలా వరుస పెట్టుకున్నానండి. ఇన్ని ఉన్నాయేంటి మీ బేబీకి ఏమైనా అన్హెల్దీ అని మీరు అనుకోవచ్చు. అలా కాదండి, మన బేబీస్ ఎంత హెల్దీగా ఉన్నా కానివ్వండి, మనం మెయిన్గా ఉంచుకోవాల్సిన సిరప్స్ ఏంటంటే మన ఇంట్లో ఒకటి ఫీవర్ సిరప్ అనమాట, ఒకటి జలుబు సిరప్, అలాగే మనకు వచ్చేసి ఇంకా కాఫ్ ఉంటుంది కదండి, పిల్లలకి దగ్గు జలుబు వస్తుంది కదా, అలాగా నేను అన్ని సపరేట్గా తీసుకున్నాను అనమాట ఎప్పటికప్పుడు. అంటే మనము ఒక్కసారి క్యాప్ ఓపెన్ చేసామంటే 1 మంత్కి మించి వాడకూడదండి. దానికి ఎక్స్పైరీ డేట్ 2-3 ఇయర్స్ చూపిస్తుంది. బట్ మనం ఒకసారి సీల్ ఓపెన్ చేసామంటే మళ్ళీ వాడకూడదు. సో ఇలా వచ్చేసి నేను డి విటమిన్ సిరప్స్ చూస్తున్నారు కదా, మ్యాక్స్ట్రా అని చెప్పేసి మనకి వామిటింగ్ సిరప్స్, అంటే బేబీస్ ఎప్పుడు ఎలా ఉంటారో ఒక 3-4 ఇయర్స్ వరకు మనకి అంతగా తెలీదు. అలాగే పిల్లలు కూడా ఏది పడితే అది తింటూ ఉంటారు, మనం ఎంత కంట్రోల్ చేసినా కానివ్వండి. సో దానికోసం పెయిన్ కిల్లర్గా ఎప్పుడైనా చెవు నొప్పి అలా వచ్చినప్పుడు మ్యాక్సిమం ఇవైతే నేను ఎక్కువ యూస్ చేయలేదు, ఎందుకంటే మా బేబీని ఎప్పటికప్పుడు నేను హెల్తీగా ఉంచుతానండి. ఇన్ కేస్ ఎప్పుడైనా అవసరం వస్తే మాత్రం నేను ఇది యూస్ చేస్తాను. సో ఇలా రైనీ సీజన్ వచ్చినప్పుడు దగ్గు జలుబు వస్తుంది, అలాగే మనం తినే ఫుడ్ వల్ల ఫీడింగ్ టైంలో. సో ఇంకా నేను మా బేబీకి 1.5 ఇయర్ కాబట్టి సో ఫీడింగ్లో ఉన్నాను కాబట్టి ఇది మెయిన్గా మెడిసిన్ అయితే దగ్గర పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఒకటేమో మనకి నార్మల్ ఎప్పుడైనా అనీజీగా బేబీ ఎప్పుడైనా డే అంతా ఏమైనా తిననప్పుడు నీరసంగా ఉన్నప్పుడు ఈ సిరప్ వాడచ్చు అనమాట, పాలిబిన్ అని చెప్పేసి. చాలా చాలా మంచి సిరప్, మనకు ఒక గ్లూకోజ్ టైప్ ఉంటుందన్నమాట పిల్లలకి. ఒకసారి ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, బేబీస్కి ఎలాంటి సిరప్ వాడాలని చెప్పేసి. సో ఆ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి అందరూ, చాలా బాగుంటుంది ఆ వీడియో. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సెల్ఫ్లో మాత్రం నేను పక్కకు ఒక సెల్ఫ్ ఇచ్చాడండి, దాంట్లో నేను అన్ని టిక్లీ ప్యాకెట్స్ పెట్టుకుంటాను, ఎందుకంటే అవి చిన్న స్పేస్ ఆక్యుపై చేస్తాయి కాబట్టి. నేను ఇలాగా మొత్తం స్టిక్ అంటే నిల్చోబెట్టానమాట టిక్లీస్ అన్నిటిని. సో అందులో ఒక 10-15 టిక్లీ ప్యాకెట్స్ దాకా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో యాక్చువల్గా అసలు ఈ సెల్ఫ్ అయితే బ్యాంగిల్ సెల్ఫ్ అంటే చూస్తున్నారు కదా, మనకి 2 స్టిక్స్ వచ్చాయన్నమాట. బట్ అందులో బ్యాంగిల్స్ పెట్టుకుంటే మనము డోర్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు స్కిప్ అవుతే మనకి మంచిగా అనిపించదు కదండి, బ్రేక్ అవ్వకూడదు బ్యాంగిల్స్ కాబట్టి నేను ఆ స్టిక్స్ తీసేసాను అనమాట. తీసేసి ఇందులో నా మేకప్ పెట్టుకున్నాను అనమాట. అంటే పౌడర్ కానివ్వండి, లేకపోతే మేకప్ పౌడర్. నేనైతే లాక్మే అండ్ షుగర్ యూస్ చేస్తానండి, చాలా బాగుంటాయి రెండు కూడా. ఎప్పుడైనా అంటే మనము రిలేటివ్స్ ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు మాత్రం షుగర్ ప్రోడక్ట్ యూస్ చేస్తాను, చాలా బాగుంటుంది ఇది కూడా. మీరు ఇంతవరకు ఎవరైనా ట్రై చేసి లేకపోతే ఒకసారి ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి లాక్మే అనమాట, ఇది కూడా చాలా బాగుంటుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇది వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 2 పౌడర్స్ అనమాట, ఒకటి నాకు ఒకటి మా హస్బెండ్కి. జెడ్ పౌడర్ యాడ్లీ, ఇది కూడా చాలా చాలా బాగుంది ఫ్రేగ్రెన్స్ కూడా. సో నేను ఈ కుంకుమ బర్నీ వెండిదండి, ఎప్పుడైనా పండుగలు అలా అయినప్పుడు నేను వెండి కుంకుమ బర్నీలో కుంకుమ అనేది పెట్టుకుంటాను. ఎందుకంటే మోస్ట్లీ ఇది ఎలా తీసుకుంటానంటే నేను ఎప్పుడైనా దేవతలకు కుంకుమార్చన అలా చేస్తారు కదండి, ఆ టైంలో నేను తీసుకుంటాను అన్నమాట. సో ఈ సెల్ఫ్ అయితే ఇలా నేను సెట్ చేసుకున్నానండి. ఇక లాస్ట్ సెల్ఫ్కి వచ్చేస్తే ఇదంతా నా మెడిసిన్ అనమాట. అంటే బేబీకి యాంటిమెంట్స్ కానివ్వండి, నాకు సంబంధించి ఏదైనా లిప్ బామ్ ఉన్నా కానివ్వండి, అలాగే నా మెడిసిన్ అంటే ఏమైనా మెడిసిన్స్ మనకి దగ్గు జలుబు వచ్చినా, పెద్దవాళ్ళకి జ్వరం వచ్చినా పారాసిటమాల్, అలాగే ఎప్పుడైనా పెయిన్ కిల్లర్ బ్యాక్ పెయిన్ వచ్చినా కానివ్వండి, సో ఇలాగా నేను ఇవి యూస్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్లోనైతే నేను సిరప్ అవన్నీ, అంటే సిరప్ పిల్లర్స్ ఉంటాయి కదండి, డ్రాపర్స్ పిల్లర్స్ బేబీకి సంబంధించినవి కొత్త కొత్త అన్నీ నేను ఇందులో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎక్కడ పడితే అక్కడ పోకుండా ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను. అంటే రెగ్యులర్గా మనం యూస్ చేసేది ఏముంటుందండి, పిల్లలు వచ్చాక మన బామ్ యూస్ చేస్తాం కదండి హెడ్ పెయిన్కి, సో అది అన్నమాట. సో నేను ఇలాగా కింది సెల్ఫ్ మొత్తం మెడిసిన్స్కి యూస్ చేస్తాను అనమాట, ఒక బౌల్లో అన్ని పెట్టేసుకొని. సో ఇలాగైతే నేను సర్దుకున్నాను అండి నా Dressing table ని. సో నెక్స్ట్ వచ్చేసి అందరికీ నచ్చేది ఒకటి విషయం ఏంటంటే, మనము చైన్స్ రెగ్యులర్గా వేస్తూ ఉంటాం కదండి, అయినా అకేషన్ అయినా ఎవరైనా మన ఇంటికి వచ్చేటప్పుడైనా చిన్న చిన్నగా ఏమైనా ఫెస్టివల్స్ అయినా కానివ్వండి, ప్రతిసారి మన జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి అన్నీ మనం కలిపి వేస్తే అన్నీ చిక్కుకొని ఉంటాయి కదండి చైన్స్ అన్నీ. సో ఆ బాధ తీయడానికే మనకి చాలా టైం పడుతుంది, అందులోటి ఆ చైన్ కూడా పాడైపోతుంది. కాబట్టి నేను అలా లేకుండా ఇది ఒకటి కొత్తగా ట్రెండింగ్ ట్రై చేశానండి. మనకి హుక్స్ ఉంటాయి కదండి, హ్యాంగింగ్స్. సో మనం ఇలాగ డోర్కి పెట్టేసుకుంటే, చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇన్ కేస్ మనం డోర్ క్లోజ్ చేసినా కానివ్వండి, మనకి ఇక్కడ అంతా ప్లేనే ఉంది, అది మనకి ఇక్కడ అంతా స్పేస్ ఉంది కదండి లోపలికి అని చెప్పేసి. సో ఈ చైన్స్ అనేవి మనకి లోపల బాక్స్లో కూడా ఏం తాకవన్నమాట, ఆ ఖాళీ స్పేస్లోనే ఉంటాయన్నమాట చైన్స్ కూడా. సో అందుకనే నేను అది ఉద్దేశంతో ఇలా స్టిక్స్ చేశాను, రెండు హుక్స్ లాగా చేసేసి దానికి ఇలా చైన్స్ వేసుకున్నాను అనమాట. ఒక సైడ్ ఏమో నాకు నల్ల పూసల కలెక్షన్ వేసుకున్నానండి. నేను ఒక 3-4 టైప్స్ తీసుకున్నాను, ఇంకా 2 టైప్స్ కూడా ఉన్నాయి కానీ నేను అవి రెగ్యులర్గా యూస్ చేయను, ఎప్పుడైనా అకేషన్ అప్పుడు యూస్ చేస్తాను. సో అందుకనే రెగ్యులర్గా యూస్ చేసేటి 3 టైప్స్ అయితే పెట్టుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి. మీకు ఈ నల్ల పూసల చైన్ నచ్చితే నాకు చెప్పండి, నేను మీ కామెంట్ సెక్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నేను ఇవన్నీ అమెజాన్లో, మీషోలో తీసుకున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి చెమ్కీస్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవైతే పూసల దండలండి. మనకి ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి కదా, కలర్ కలర్వి, కృష్ణ కలర్, బ్రౌన్ కలర్, ఇవన్నీ పట్టు చీరల మీదకి అనమాట. ఇంట్లో ఏదైనా గణేష్ పూజ కానివ్వండి, వరలక్ష్మి వ్రతాలు, ఇలా ఏమైనా చిన్న చిన్న మన ఇంట్లో పూజలు అయినప్పుడు నేను వేసుకుంటాను అనమాట, మ్యారేజ్ డే అప్పుడు అలాగా. సో అందుకని రెగ్యులర్ యూజ్ కాబట్టి నేను ఇలా అయితే పెట్టి చూసానండి. ఒకసారి మీరు కూడా మస్ట్ అండ్ should try చేయండి, ఇది చాలా చాలా బాగుంటుంది. మనం ఇది దీనికే కాకుండా బీరువా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే నా Dressing table అయితే ఇలా సర్దుకున్నానండి. సో Dressing table పైన కొంచెం స్పేస్ ఉంది కాబట్టి నేను అక్కడ మా బేబీ టాయ్స్ పెట్టాను అనమాట. టెడ్డి బేరు, అలాగే ఎలిఫెంట్ ఇవన్నీ పెట్టానండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మా బేబీ కూడా, లుకింగ్గా ఉంటుందని చెప్పేసి. సో ఫైనల్గా నేనైతే నా Dressing table అయితే ఇలా సర్దుకున్నానండి. కొంతమందికైనా ఇది ఐడియా వచ్చి వాళ్ళు కూడా ఇల్లంతా క్లీన్గా ఉంచుకుంటారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ Dressing table నేనైతే మా రూమ్కి తగ్గట్టు సర్దుకున్నానండి. యాక్చువల్గా దీనికి రైట్ సైడ్ అయితే బీరువా సర్దుకున్నాను, left side multiple purpose box పెట్టానన్నమాట. నేను స్పెషల్గా ఈ మల్టిపుల్ పర్పస్ బాక్స్ కూడా ఎక్కడ కొన్నాను, ఎలా పర్చేస్ చేస్తాను, అసలు దాన్ని ఎలా ఫిట్టింగ్ చేయాలి, అలాగే వచ్చేసి దాంట్లో ఒక్కొక్క సెల్ఫ్లో ఎలా నీట్గా సర్దుకోవాలి, దాన్ని ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో అందుకని ఇది కొంచెము కంఫర్ట్గా తీయలేకపోయాను వీడియో నేను. ఈ వీడియో అయితే కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నానండి. ఎవరికైతే నా వీడియో నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ అండ్ మోర్ ఇలాంటి beautiful videos, useful videos, home decor గురించి ఇలాంటి వీడియోస్ నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. మంచి మంచి వీడియోస్ కోసం మీరు ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.